Hello friends, welcome back to our channel. దేశం కోసం ఎప్పుడైనా ఏదైనా చేసేందుకు సిద్ధంగా ఉండే మొట్టమొదటి వ్యాపార సంస్థ టాటా గ్రూప్. స్వాతంత్రం రాకముందు నుంచి వీరు అనేక రూపాల్లో దేశానికి తమ వంతు సహాయం చేస్తూనే ఉన్నారు. తాజాగా సైన్యానికి అవసరమైన కీలక సాంకేతికతలను టాటాలు సిద్ధం చేశారు. ఇప్పటికే భారత మిలిటరీ వినియోగించే అనేక ట్రక్కులు, ఆయుధాలు, వాటి విడిభాగాలను టాటా సంస్థలు తయారు చేస్తున్న సంగతి తెలిసిందే. అలాగే కొన్ని యంత్రాలు, జలాంతర్గాములతో పాటు ఇతర రక్షణ వ్యవస్థలను విదేశీ సంస్థలతో కలిసి మేక్ ఇన్ ఇండియాలో భాగంగా కూడా టాటా గ్రూప్ దేశంలోనే తయారు చేయడంలో భాగంగా కూడా ఉంది. చైనా పాకిస్తాన్ సరిహద్దు భద్రతను పటిష్టం చేయడానికి టాటా గ్రూప్ సంస్థ టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ లిమిటెడ్ రంగంలోకి దిగింది. కంపెనీ హై రిజల్యూషన్ ఇమేజరీ శాటిలైట్ను తయారు చేయడానికి కొత్త ఫ్యాక్టరీని ఏర్పాటు చేసింది. ఇవి చైనా పాకిస్తాన్ సరిహద్దులను అధునాతన పద్ధతిలో పర్యవేక్షించేందుకు భారత ఆర్మీకి కీలకంగా వ్యవహరించనున్నాయి. బెంగళూరులోని Tata advanced systems factory sub metre resolution శాటిలైట్ను తయారు చేసేందుకు సిద్ధమైంది. దీంతో పాటు శాటిలైట్ల నిర్వహణకు బెంగళూరులో గ్రౌండ్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయనున్నారు. గ్రౌండ్ స్టేషన్ ద్వారా ఉపగ్రహాల కదలికలను నియంత్రించొచ్చు. బెంగళూరు నుంచే భారత సరిహద్దు వెంబడి సైనిక మౌలిక సదుపాయాలను పర్యవేక్షించేందుకు మార్గం సుగమం కానుంది. సైన్యం లక్ష్య స్థానానికి అవసరమైన చిత్రాలు ఇవి అందిస్తాయి. ఇందుకోసం టాటా గ్రూప్లో ఎర్త్ ఆర్బిట్ ఎల్జీఓ ఉపగ్రహాలను తయారు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. వీటి తయారీ కోసం టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ ఫ్యాక్టరీని స్థాపించడానికి లాటిన్ అమెరికాకు చెందిన శాటలాజిక్తో జతకట్టింది. రానున్న ఆరు నెలల్లో సున్నా పాయింట్ ఐదు మీటర్ల రిజల్యూషన్తో కూడిన ఉపగ్రహాలను తయారు చేయాలని ఈ జోడీ నిర్ణయించింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.